Hello guys, welcome to my Click and View channel. ఎలా ఉన్నారు అండి? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియోలో అయితే ఎర్లీ మార్నింగ్ వ్లాగ్ అనమాట. అన్ఎక్స్పెక్టెడ్గా gas అయితే అయిపోయింది. ఏం చేయాలనేది అర్థం కాలేదు. ఇంకా కట్ల పొయ్యి మీద అయితే వండేసాము. పెద్దోడు స్కూల్కి అయితే వెళ్తాడు కదా, అందుకని చెప్పి హడావిడి అయిపోతుంది అని చెప్పి మార్నింగ్ మార్నింగే వండేసాము. కర్రీ అయితే ఏం చేయలేకపోయాము, కానీ పులిహోర అయితే చేసాము. అదే టిఫిన్ కింద తిన్నాడు, అదే లంచ్ కింద కూడా తీసుకొని వెళ్ళాడు. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే చూస్తున్న వాళ్ళు ఇంకా సబ్స్క్రైబ్ చేయలేకుండా ఉన్నారా? ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో మంచి మంచి టిప్స్ అయితే మీకు షేర్ చేస్తాను. ఇంకా రైస్ అయితే ఇలాగ క్లీన్ చేసేసుకొని కట్టెల పొయ్యి మీద అయితే పెట్టేశాము. ఫస్ట్ టైం అనమాట ఇలాగ వండటము. అన్ఎక్స్పెక్టెడ్గా చూసుకోలేదన్నమాట. ఇంకా వస్తుందిలే అని అనుకున్నాము. 2 ఉన్నా కానీ బుక్ చేసుకోలేకపోయామన్నమాట. ఇంకా మార్నింగ్ మార్నింగే గ్యాస్ వాళ్ళకైతే కాల్ చేసాము. వాళ్ళైతే 8 కల్లా వచ్చేస్తామమ్మా అని చెప్పారు. ఇంకా నెక్స్ట్వి అయితే గ్యాస్ వచ్చినాక మేమైతే ప్రిపేర్ చేసుకున్నాము అన్నీ. ఇంకా అప్పటికి పెద్దోడు కూడా లెగవలేదు. పెద్దోడు లెగిస్తే నేను చూస్తాను అని చెప్పి వాడు ముందుగా ఉంటాడు అనమాట అన్నిట్లో. ఇంకా బయటకు వస్తే జలుబు చేస్తుంది కదా అని చెప్పి మేమైతే సైలెంట్గా పని చేసుకుంటున్నాము. ఇంకా ఈ లోపు అయితే అంట్లన్నీ తోమేసుకొని ఇంకా ఇల్లు అయితే క్లీన్గా ఊడ్చేసుకుంటున్నాం అనమాట. ఇల్లు ఊడవడానికే సరిపోతుంది ఒక హాఫ్ అన్ అవర్ వరకు. ఇంకా పెద్దోడు లేచాడు అని అంటే ఇంకా వాడికి పెట్టడానికే సరిపోతుంది టిఫిన్ అనేది. వాడు తింటమే గంట తింటాడు అనమాట. ఇంకా వాడు వెళ్ళిన తర్వాత నుంచి చిన్నోడితో అయితే సరిపోతుంది. ఇంకా వాడిని ఫ్రెష్ అప్ చేసి అలాగే నేను నా పనులు చేసుకోవడానికి ఇంకా నెక్స్ట్ అయితే చేస్తాను. ఇంకా రైస్ అయితే కంప్లీట్గా ఉడకొచ్చింది అనమాట. ఇంకా అమ్మ అయితే ముందు అవి అన్ని కట్టెలన్నీ తీసేసి బయటకైతే పెట్టేశారు, ఆ నిప్పుల మీదే మగ్గిద్ది అని చెప్పి. నిజంగా కట్టెల పొయ్యి మీద వండిన అన్నం అయితే చాలా టేస్ట్గా ఉంటుంది, పొలుగ్గా వస్తుంది అనమాట. మనం తినే రైస్లో గంజి ఉంచుకున్నాము అనుకోండి, దాంట్లో ఉన్న కార్బోహైడ్రేట్స్ అన్నీ రిమూవ్ అయిపోతాయి అన్నమాట. గంజి వంచకుండా మనం రైస్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి, అప్పుడే దాంట్లో ఉన్న వాల్యూస్ అన్నీ మనకైతే వస్తాయి. మీరు ఒకవేళ అలా కనుక చేయలేకపోతే ఈసారి ట్రై చేయండి. మనం తినే ఫుడ్ అనేది చాలా హెల్తీగా ఉంటే మన హెల్త్కి చాలా మంచిది. మన పెద్దవాళ్ళు అలా తిన్నారు కాబట్టి చాలా స్ట్రాంగ్గా ఉంటారనమాట. ఎంతైనా పాతకాలం ఫుడ్డే వేరు వాళ్ళకి. ఈ జనరేషన్లో మనమైతే కొంచెం పని చేయంగానే అలసిపోవటము, త్వరగా బాడీ పెయిన్స్ రావటము అలాంటివి జరుగుతున్నాయి కదా. మనం అలాంటివి పాటించలేదనేమో అలా వస్తున్నాయి అని అనుకుంటాను నేనైతే. ఇంకా రైస్ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత పులిహోరకి తిరగమాత అయితే వేసుకుంటున్నాను. ఇవన్నీ వేగిన తర్వాత అయితే కిందకి దించేసి దాంట్లోకి పసుపు అనేది యాడ్ చేసుకుంటున్నాను. అంటే మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి మనమైతే వేసుకోవాలి. ఇంకా ఇవన్నీ చేసేలోపు అయితే పెద్దోడైతే లేచాడు కూడా. ఇంకా వాడికి బ్రష్ చేయించి ఇంకా టిఫిన్ అయితే పెట్టాలి. ఈ పులిహోర కంప్లీట్ అయిపోయిన తర్వాత పులిహోర రోజు అయితే ప్రశాంతంగా తింటాడనమాట. వాడికి చాలా ఇష్టం పులిహోర అయితే. రోజు పులిహోర అయితే ఏం చేస్తావు అని చెప్పి చెయ్యను. ఇంకా బ్రష్తో పాటు అయితే బాత్ కూడా చేయించేస్తాను. ఎందుకు అంటే వాడు తినడం చాలా లేట్ అవుతుంది అని చెప్పి. ఒకవేళ తినడం కంప్లీట్ అవ్వలేదు అనుకోండి, అప్పటికి టైం అయిపోతుంది, బస్ వస్తుంది అని అన్నప్పుడు ఇంకా వాడికైతే బాక్స్లో పెట్టేస్తాను. బాక్స్లో పెడితే ఇంకా స్కూల్లో అయితే పెడతారు ఆయమ్మలు. అక్కడైతే సచ్చినట్టు తింటాడనమాట. వాళ్ళ టీచర్ కొడతారని చెప్పి భయం వేసేసి వాళ్ళ టీచర్కి కాల్ చేస్తాను అని అన్నా కానీ భయమే అనమాట దివ్యాంష్కి. ఇంకా నేను పెట్టేలోపు అయితే అమ్మ బాక్స్ అయితే పెట్టేస్తుంది. ఇంకా బాక్స్ పెట్టే దగ్గర కూడా గోల్ చేస్తాడండి, కొంచెమే పెట్టండి నాకు, కొంచెమే పెట్టండి రైస్ అని చెప్పి. ఇంకా టైంకి అయితే గ్యాస్ అయితే వచ్చేసింది. 8 అయిపోయింది టైం అయితే. అమ్మయ్య అని అనుకున్నాము. ఇంకా తర్వాత నెక్స్ట్ పనులన్నీ ఇంకా గ్యాస్ మీదే కానిచ్చేసామన్నమాట. కాఫీ పెట్టుకోవడం, అలాగే కర్రీ అయితే చేయలేదు కదా, ఒక్కసారి అయితే గ్యాస్ పెట్టి టెస్ట్ చేస్తున్నారనమాట, ఆ వాచర్ అనేది సరిగ్గా ఉందా లేదా అని చెప్పి. I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.